మన భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ కూనంనేని విజయ్ గారు మరి సుమచంద్ర దంపతుల కుమారుడైనటువంటి ఆ, తే-
తేజాంష్.
తే- తేజ శౌర్య అండి. ఆ, తే- ఆ, కూనంనేని తేజాన్ శౌర్య పుట్టినరోజు సందర్భంగా మరి మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. కిందటి పుట్టినరోజు కూడా మన దగ్గరే చేశారు బాబుది. మరి ఈ సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మరి ఆ, భోజనం ఏర్పాటు చేశారు. లాస్ట్ ఇయర్ ట్వంటీ సెవెంత్ అనుకుంటాను చేస్తా. ఆ, అది ఆ, ఈరోజు ఇరవై ఎనిమిది అయ్యింది. కానీ మనల్ని అడిగారు, ఖాళీ లేదు యాక్చువల్గాను. సరే, నేను ఎవరి ఇయర్ చేస్తానంటే నేను ఆల్రెడీ డేట్ బుక్ చేస్తానండి, అందులో డౌట్ లేదు. మరి ఆ, తేజాన్ శౌర్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి అమ్మా గట్టిగా. మరి మనందరం ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని, మరి వారి కుటుంబానికి ఆ భగవంతుడు దీర్ఘాయుష్తో పాటు సకల అష్టైశ్వర్య సిరి సంపదలు కూడా కలగజేయాలని ఆశిద్దామమ్మా. మరి మనకి ఈరోజు అన్నదాత అయినటువంటి తేజాన్ శౌర్యని గుర్తు చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.